ఒకవైపు హైదరాబాద్లో kalthi కళ్ళు వ్యవహారం రచ్చరచ్చ అవుతుంటే ఇంకో దిక్కు ఎస్ఓటి పోలీసులు కల్తీ పాల మీద పడ్డారు. ఎస్, రెండు జనాల ప్రాణాలు తీసే అంశాలే. ఖచ్చితంగా కల్తీ వ్యవహారం నిగ్గుదేల్చాల్సిందే. ఈ విషయంలోనే మొత్తం భువనగిరి జోన్లో ఎస్ఓటి పోలీసులు కల్తీ పాల దందా మీద విపరీతంగా చెక్కింగులు చేస్తారు. ఈ నేపథ్యంలోనే రెండు గ్రామాలలో ఆల్మోస్ట్ 500 లీటర్ల కల్తీ పాలను పట్టుకున్నారు. భువనగిరి జిల్లా మొన్నెవారి పంపు అనే గ్రామంలో 80 లీటర్ల కల్తీ పాలని ఎస్ఓటి పోలీసులు పట్టుకున్నారు. హైడ్రోపెరాక్సైడ్, మిల్క్ పౌడరు, అట్లాగే ఎస్టిక్ యాసిడ్ ఈ మూడు కలిపి ఈ కల్తీ పాలను తయారు చేస్తున్నట్లు ఎస్ఓటి పోలీసులు గుర్తించారు. ఈ కల్తీ పాలను తయారు చేస్తున్న సామల సత్తిరెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఆయన ఎల్బీ నగర్, ఉప్పలు ఈ ఏరియాలలో ఉన్న స్వీట్ షాపులతో పాటు చాలా మంది జనాలకి ఈ పాలను తీసుకొచ్చి అమ్ముతుండు. నెక్స్ట్ భువనగిరి పక్కనే కనుముక్కల అని ఇంకో విలేజ్ ఉంది. ఆ విలేజ్లో కూడా ఎస్ఓటి పోలీసులు తనిఖీలు చేశారు. అక్కడ కూడా ఆల్మోస్ట్ 400 లీటర్ల పాలని ఎస్ఓటి పోలీసులు పట్టుకున్నారు, కల్తీ పాలని. అక్కడ కూడా same hydrogen peroxide, acetic acid, పాల పౌడరు, యూరియా ఇట్లాంటివి కలిపి ఆ పాలను తయారు చేస్తున్నారు. ఈ కనుముక్కలు అనే విలేజ్ నుంచి హైదరాబాద్లో ఉన్న దిల్సుఖ్ నగర్, మలక్పేట ఈ ఏరియాలో ఉన్న హోటళ్ళకి, స్వీట్ షాప్లకి, జనాలకి విపరీతంగా పాలు సరఫరా అవుతున్నాయి. ఈ పనిచేస్తున్న ఎవరైతే వ్యక్తి ఉన్నాడో ఆయన పేరు కుంభం రఘు, ఆయనను కూడా పోలీసులు అరెస్ట్ చేసిర్రు, భువనగిరి పోలీసులకు అప్పగించారు. అసలు ఇట్లా ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, అసలు ఎందుకు ఈ పరిస్థితి వస్తుందో ఒకసారి అధికారులతో పాటు జనాలు కూడా ఆలోచన చేయాలి. డిమాండ్కు అనుగుణంగా సరఫరా ఉంటే కల్తీ అనే మాటే ఉండదు. సో ఇక్కడ పాల విషయంలో జరుగుతుంది అది, డిమాండ్కు అనుగుణంగా పాల సరఫరా లేదు. ఒకప్పుడు ఊర్లల్లో ప్రతి ఇంటికి బర్రెలు, ఆవులు ఉంటుండే. ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే అందరూ ఊర్లను వదిలేసి పట్టణాలు, సిటీల బాట పడుతున్నారు. అక్కడ ఆవులని బర్రెలని పెంచడానికి అవకాశమే లేదు. సో ఈ నేపథ్యంలోనే ఊర్లల్లో పాల ఉత్పత్తి విపరీతంగా పడిపోయింది. అక్కడ ఉత్పత్తి అయ్యే పాలు అక్కడనే సరిపోని పరిస్థితి వచ్చింది. ఊర్లో ఒకప్పుడు 100 కుటుంబాలు ఉంటే 100 కుటుంబాల దగ్గర ఒక ఆవో బర్రె ఉండేది. ఇప్పుడు 10 కుటుంబాల దగ్గర కూడా ఆవులు బర్రెలు లేవు. ఆ 10 కుటుంబాల వాళ్ళు ఒక 10-15 ఇంటిని పెంచి ఆ ఊర్లో ఎట్నో ఎట్నో సర్దుతున్నారు. కానీ హైదరాబాద్కి వచ్చేసరికి పరిస్థితి వేరు. ఇక్కడ విపరీతమైన డిమాండ్, కానీ పాలు దొరికే పరిస్థితి లేదు. ప్యాకెట్ పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్యాకెట్ పాలు అసలు ఉత్పత్తే లేదు. ప్యాకెట్ పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? హైదరాబాద్ అవుట్స్కట్స్లల్లా చాలామంది రైతులు, ఈ రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల రైతులు కొద్దిమంది డైరీ ఫాములు పెట్టి ఈ పాల ఉత్పత్తిని చేస్తున్నా అది హైదరాబాద్లో సరిపోయే డిమాండ్కి అనుగుణంగా లేదు. దాంతో ఈ కల్తీ వ్యవహారాలన్నీ తెర మీదకి వస్తున్నాయి. 100 లీటర్ల పాలు అవసరమయ్యే కాడ ఆయన దగ్గర 20 లీటర్లు, 30 లీటర్లు ఒక డైరీ ఫామ్ యజమాని దగ్గర ఉత్పత్తి అవుతాయి. మిగతా 70 లీటర్ల పాలు ఆయన ఖచ్చితంగా సప్లై చేయాలి. ఎట్లా చేస్తాడు? దానికి కల్తీయే ప్రధాన ఆధారం. దీనికి ప్రధాన కారణం పల్లెలల్లా పశు సంపద తగ్గిపోవడమే. తెలంగాణ వ్యాప్తంగా 2024లో పశుగణన జరిగింది. దీంట్లో చాలా నమ్మలేని వాస్తవాలు బయటపడ్డాయి. అదేంటంటే 10 ఏళ్లతో పోలిస్తే ఇప్పుడు 50% పశువుల సంఖ్య తగ్గిపోయింది తెలంగాణ వ్యాప్తంగా మొత్తం. 10 ఏళ్ల కింద తెలంగాణలో 60 లక్షల ఆవులు, 60 లక్షల బర్రెలు ఉంటే ప్రస్తుతానికి చూస్తే 30 లక్షల ఆవులు, 30 లక్షల బర్రెలకు వచ్చింది ఆ సంఖ్య. జనాలు మాత్రం ఎవ్రీ ఇయర్ పెరుక్కుంటూ పోతూనే ఉర్రు. మరి వీళ్ళకి కావాల్సిన పాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇగో ఇట్లా రకరకాల కెమికల్స్ కలిపి వాటిని పాల కింద అమ్ముతున్నారు. బర్రెలు పెంచండి, ఆవులు పెంచండి, గొర్రెలను పెంచండి అని చెప్పి ఏమైనా గవర్నమెంట్లు కాస్త ప్రోత్సాహకాలు ఇవ్వడానికి ట్రై చేస్తే వాళ్ళని నానా రకాలుగా పరాశకాలు ఆడతాం మనం. అగో మీ పిల్లల్ని తీసుకుపోయి కుర్చీలో కూర్చోబెడతావు, మేము మాత్రం బర్రెలను గొర్రెలను పెంచాలనా అని చెప్పి మాటలు మాట్లాడతాం. మరి బర్రెలను గొర్రెలను పెంచుడు నామోష అయితే అది తక్కువ పని కింద నువ్వు అనుకుంటే ఇక మిగిలింది కల్తీ పాలే కదా. ఒరిజినల్ పాలు ఎక్కడి నుంచి వస్తాయి? అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఈ పాల ఉత్పత్తులకి పశు సంపదకి విపరీతమైన ప్రాధాన్యం ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆస్ట్రేలియానే తీసుకుందాం. ఆస్ట్రేలియాలో మొత్తం జాతీయ ఆదాయంలో ఈ పశు సంపద నుంచి వచ్చే ఆదాయం విపరీతంగా ఉంది. వ్యవసాయం, టెక్నాలజీ కంటే పశు సంపద నుంచి వచ్చే ఆదాయం ఎక్కువ ఉంది అక్కడ. రీజన్ ఏంటంటే అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు పశు సంపదకి విపరీతమైన ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. గవర్నమెంట్ కూడా ప్రోత్సాహకాలు ఇస్తుంది. ఈ నేపథ్యంలోనే 2023 నుంచి 2025 వరకు రెండేళ్లలో అక్కడ 2.7% పశు సంపద పెరిగింది. ఆ మేరకు పాలు, పాల ఉత్పత్తులు కూడా పెరిగినాయి. ఒకవైపు అభివృద్ధి చెందుతున్న దేశాలల్లో అట్లా ప్రోత్సాహకాలు ఇచ్చి రైతుల్ని ప్రోత్సహిస్తుంటే మన దగ్గర మాత్రం బర్రెలు గొర్రెలు పెంచుడు నామోషి, అదేదో తక్కువ పని అన్నట్టు ఇక్కడ కొద్దిమంది మాటలు మాట్లాడుతుంటారు. ప్రభుత్వాలతో పాటు జనం ఆలోచనలో కూడా మార్పు వస్తేనే ఇట్లాంటి దందాలకు చెక్ పడుతుంది. ఈ ప్రపంచంలో ఏ పని తక్కువది కాదు, ఏ పని ఎక్కువది కాదు, దేనికి ఉండే ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది. నెలకి సాఫ్ట్వేర్ జాబులు చేసి 10 లక్షలు సంపాదించినా పాలు తాగితేనే బతుకుతాం. పిల్లలకి పాలే కావాలి, పైసలు తినిపించాం. అంతెందుకు, వేరే దేశాలలో లక్షలు లక్షలు సంపాదించేటోళ్ళు కూడా ఉద్యోగాలు వదిలేసుకొని వచ్చి ఇక్కడ ఆవులు బర్రెలను పెట్టుకొని లక్షలు సంపాదిస్తున్నారు అనే కథలు మనం బొచ్చడిన్నాం. అయినా కూడా మనం ఇంకా ఆ మిథ్యలో నుంచి బయటపడం. బర్రెలు ఆవులు పెంచడం నామోషి అన్న మిథ్యలో నుంచి బయటపడం. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎక్కడనైనా డిమాండ్కు తగ్గట్టు సరఫరా ఉంటేనే కల్తీ అనే మాట రాదు, లేదంటే ఇట్లా కల్తీ పాలే తాగాలి. ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.